Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ కూడా క్షేమంగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పని దేవాతి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాం. మరి ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 21వ వచనం. నరుని హృదయంలో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. ప్రభునందు ప్రియులరా, చదవబడినటువంటి వాక్య భాగంలో గనక చూసినట్లయితే మన జీవితాలలో దేవుడు మన ఎడల ఎటువంటి నిర్ణయం కలిగి ఉన్నాడో ఆయన యొక్క తీర్మానాలే మన జీవితంలో స్థిరముగా ఉంటాయి అని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. మరి మానవుని యొక్క హృదయము ఎలాంటిదంటే అది చంచలత్వము కలిగినటువంటిది. చంచలత్వం కలిగినటువంటి హృదయం అంటే ఒకసారి ఒక విధంగా ఆలోచన వస్తే మరొకసారి మరొక విధముగా ఆలోచన వస్తూ ఉంటుంది. అంటే ఒక స్థిరమైనటువంటి నిర్ణయము, ఒక స్థిరమైనటువంటి ఆలోచన మానవుడు ఎప్పుడు కూడా తీసుకోలేడు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా. మరి మనము మన హృదయంలో వచ్చినటువంటి ఆలోచనను బట్టి ప్రవర్తించకుండా ఎప్పుడైనా ఏదైనా నీకు ఒక మంచి ఆలోచన వస్తే, ప్రభా మరి నాయన నాకు ఈ విధంగా ఒక ఆలోచన ఉన్నది, మరి నేను దీన్ని ఈ ఆలోచనను క్రియారూపకంగా చేయాలి అని చెప్పని అనుకుంటున్నాను. నేను ఇది చదవాలన్న ఆలోచన ఉంది, ఈ ఉద్యోగం చేయాలన్న ఆలోచన నాకుంది, ఈ వ్యాపారం చేయాలన్న ఆలోచన నాకుంది, ఈ యొక్క వివాహంలో ముందుకు వెళ్ళాలన్న ఆలోచన నాకుంది, నీ సేవలో ఈ పనిలో ముందుకు వెళ్ళాలన్న ఆలోచన నాకున్నది. ప్రభువా, నీ చిత్తం ఏమిటి? నీ చిత్తమైతే దీనిని ముందుకు తీసుకుని వెళ్ళు అని చెప్పని మనము దేవుని సన్నిధిలో మన సొంత నిర్ణయం కాకుండా దేవుని చిత్తానికి మనము అప్పగించాలన్నమాట. అప్పుడు ఒకవేళ మనం తీసుకున్న నిర్ణయము దేవుని చిత్తానుసారమైనదైతే దేవుడు దాన్ని ఖచ్చితంగా స్థిరపరుస్తాడు, దానిని ముందుకు తీసుకుని వెళ్తాడు, దానిలో గొప్ప జయమును, ఆశీర్వాదమును, ఫలింపును నీవు చూడగలవు. ఒకవేళ ఆ విధంగా కాకుండా నీ మనస్సుకు నచ్చిన విధముగా నువ్వు చేస్తూ ఉండినట్లయితే అది దేవుని చిత్తం కాకపోతే దేవుడు దానిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ముందుకు తీసుకుని వెళ్ళడు. ఎందుకంటే ఏది ఏమైనా కానీ మన జీవితాలలో దేవుని చిత్తమే జరగాలి అని చెప్పని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. ఎందుకనంటే నీవు నేను ఆయనకు ఎంతో ప్రియమైనటువంటి కుమారులము, కుమార్తెలము కాబట్టి ఆయన బిడ్డల ఎడల ఆయన యొక్క నిర్ణయాలే జరగాలి, ఆయన యొక్క నిర్ణయాలే స్థిరపరచబడాలి అని చెప్పని దేవాతి దేవుడు ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. ఒకవేళ నీవు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి ముందుండే కీడు నీకు తెలియకపోవచ్చు, ముందుండే ప్రమాదము నష్టము నీకు తెలియకపోవచ్చు, కానీ ఆయన జరగబోయే వర్తమాన భూత భవిష్యత్ కాలముల్లో అన్నిటినీ ఎరిగి ఉన్నటువంటి దేవాతి దేవుడు కాబట్టి, ఆయన సర్వమును ఎరిగినటువంటి సర్వాంతర్యామి కాబట్టి, ఆయన సర్వజ్ఞాని కాబట్టి ఆయనకు సమస్తము తెలుసు. కనుక నీకు కొన్ని కొన్నిసార్లు నీ యొక్క హృదయాలోచనను బట్టి నీవు నడుచు ముందుకు వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి అవి ఆగిపోతూ ఉండొచ్చు. దానిని నువ్వెంత కొనసాగించాలని ప్రయత్నం చేసినా కానీ అది ఎప్పటికీ కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది, కానీ అది ముందుకు జరగదు. నా ప్రియమైన సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, నీవు కూడా ఇటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నావా? అయితే నీవు తీసుకున్నటువంటి ఆ యొక్క నిర్ణయము దేవుని చిత్తానుసారమైనదో కాదో దేవుని యొక్క వాక్యములో నుంచి పరీక్షించి తెలుసుకొని, ఆయన ప్రార్థన ద్వారా తెలుసుకొని, ఆయన యొక్క చిత్తానుసారమైనటువంటి మార్గములలో వెళ్ళి నీ కార్యములను ప్రభువులో స్థిరపరచుకోవాలని చెప్పని ప్రభు నామములో కోరుకుంటున్నాను. మరి ఆయన చిత్తానుసారమైన ఆలోచనలలో మనం ముందుకు వెళ్ళి మన యొక్క ఆలోచనలను మనము స్థిరపరచుకునే కృపను దేవాతి దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించి పెట్టెను గాక. Amen. God bless you all. Praise the Lord.